రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నర్మల గ్రామానికి చెందిన జానబోయిన స్వామి తండ్రి జానబోయిన చిన్న నరసయ్య అనే నేను 2008లో జీవనోపాధికి దుబాయ్ విదేశాలలో కూలికి పనికెళ్లి 2020లో ఇండియాకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత జీవనోపాధికై ఎలా బతకాలని యూట్యూబ్లో సెర్చ్ చేయగా చేపల పెంపకం ద్వారా లాభాలు అధికంగా తీసుకుని ధనవంతులు కావచ్చు అనే వీడియో చూసి భ్రమ చెంది నేను వారిని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. వారు నవీన్ ద్వారా సలహా తీసుకుని చేపల చెరువు ఒక ఎకరంలో ఏర్పాటుకు సుమారు 8 లక్షలు ఖర్చు చేసి పెట్టుబడి పెట్టడం జరిగింది. దానితో పాటు చేప పిల్లలను కూడా నవీన్ ద్వారానే తీసుకుని పెంపకానికి చేపలు చెరువులో పోయడం జరిగింది. కానీ అట్టి చేపలు నాసి రకంగా ఉన్నందువల్ల దిగుబడి ఎక్కువ రాలేకపోయింది. అట్టి చేపలను పెంపడానికి సుమారు 5 లక్షల వరకు దాన వేయడం జరిగింది. కానీ వాటిని అమ్మితే 70,000 రూపాయలు మాత్రమే వచ్చాయి. నేను చాలా రకాలుగా అప్పులతో కూరుకుపోయినాను. ఈ విధంగా చేసిన అప్పుల కొరకు భార్యపై ఉన్న బంగారాన్ని, జీవనోపాధికి నడుపుకునేటువంటి ఆటోను కూడా అమ్మడం జరిగింది. దానితో పాటు తెచ్చినటువంటి దగ్గర అప్పుల బాధ భరించలేక ఉన్నటువంటి ఇంటిపై 3,70,000 రూపాయలు అప్పు తీసుకుని ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఇంకా చాలా అప్పులున్నాయి. కాబట్టి నాకు ఇట్టి సలహా ఇచ్చిన నవీన్ను, నాసి రకం సీడ్ ఇచ్చిన నవీన్పై చర్యలు తీసుకుని ప్రభుత్వం నన్ను ఆదుకోవాలని మీడియా ద్వారా వేడుకుంటున్నాను.
యూట్యూబ్ ద్వారా చూసి మోసపోయినా, యూట్యూబ్ చూసి మోసపోయినా, నవీన్ సార్ చూసి మోసపోయినా. అటువంటి వాళ్ళను నమ్మి మోసపోకండి. నవీన్ సార్ అంటే అయినా కూడా మేము ఒక్కళ్ళంగా ఐదారులో మోసపోయినాం. అలాంటి బాధలు ఎవరు ఇప్పుడు ఇక అన్నీ అమ్మినా ఏం లేదు నా దగ్గర. పిల్లలు, ముగ్గురు పిల్లలు నాకు, వాళ్ళకు కూడా సరుకు బల్లే చదివిస్తున్నా. ఏం స్థాయిలో ఉన్న మనిషిని దిగజారిపోయినా. మా ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్. నేను చదవాలంటే నేను ఏమైనా చదవాలని అర్థం అవుతలేదు అప్పుల బాధతోటి. మంత్రి గారు సార్, కేటీఆర్ సార్ గారు, మేము చనిపోతా అనుకున్నా సార్. కాకపోతే మా ముగ్గురు పిల్లలు చూసి నేను ఆగిపోయాను సార్. మా భార్య కూడా వద్దు వద్దు వేసుకోకని ఇక మమ్మల్ని అన్యాయం చేసిపోతామని అట్లా వాళ్ళు కూడా బతులాడు సార్. మన కలెక్టర్ సారు, ఎమ్మెల్యే సారు మాకు మా పిల్లలైనా మేమైనా రుణపడి ఉంటాం. మాకు న్యాయం జరిపించండి సార్. సార్ మీరే మాకు దిక్కు, కేటీఆర్ సార్ మీరే మాకు న్యాయం జరపాలి.
సార్, మమ్మల్ని దయచేసి ఆదుకోండి సార్. మోసపోయినాం సార్, చేపల చెరువు పెట్టి మోసపోయినాం. దయచేసి మమ్మల్ని అని ముగ్గురు పిల్లలు ఉండ్రు సార్ జర.
కేటీఆర్ సార్, మీ ఒక ముదిరాజు బిడ్డను సార్. మీరు ఎంతో మందికి మేలు చేశారు. నాకు ఒక ఈ మేలు చేయండి సార్. మీకు ఎప్పుడు మర్చిపోను సార్ నేను. మీరు ఎప్పుడు మీ బిడ్డనే మీ సిరిసిల్ల జిల్లాల కేటీఆర్ సార్, మీకు ఎప్పుడు మీ మనసులోనే సార్. మాకు సాయం చేయాలి సార్. మీరు మీ నీడలో నడిచిన మనుషుల నేను కూడా ఈ అప్పుల బాధకు నేను ఎటు ఏం పని చేయలేకపోతున్నా, తిండి తినలేకపోతున్నా సార్. ఇంటికి పోతే కూడా చనిపోవాలనుకున్నా కానీ మా ముగ్గురు పిల్లల ముఖం చూసి కూడా అయిపోయాను సార్. మా ప్రభుత్వం మొన్న ఆదుకుంటుందని కోరుకుంటున్నాను సార్. నేను మా ముగ్గురు పిల్లలు ఆదుకోవాలని కోరుకుంటున్నాను సార్. నేను బాగా నష్టపోయినాను సార్. స్వామి నా పేరు, నర్మాల, గంభీరావుపేట మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా సార్. చేపల చెరువు నమ్ముకొని మోసపోయాను సార్ నేను ఇదంతా.
Preview, preview.